ఆర్టీసీలో ప్రజాస్వామ్య హక్కులు లేకుండా పోయాయని సీఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య అన్నారు. కార్మిక సంఘాల కార్యకలాపాలను అనుమతించకుండా కార్మికులను కట్టుబానిసలుగా మారుస్తున్నారని విమర్శించారు. సీఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల పంతొమ్మిదిన ఆర్టీసీ బస్ డిపోల వద్ద జరగనున్న ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ సీఐటియు నాయకులు శనివారం నల్గొండ ఆర్టీసీ బస్టాండ్లో కరపత్రాలను పంపిణీ చేశారు. సందర్భంగా సీఐటియు జిల్లా సహాయ కార్యదర్శి, R T C staff and workers federation Nalgonda జిల్లా గౌరవ అధ్యక్షుడు దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికులపై పనిభారాన్ని పెంచుతూ వారికి రావాల్సిన సౌకర్యాలు కల్పించకుండా అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. ఆర్టీసీలో గుర్తింపు ఎన్నికలను రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని మండిపడ్డారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తుందని, కాంగ్రెస్ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లభించలేదని భావించినప్పటికీ గత ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం సైతం నియంతృత్వ పోకడలకు పోతుందని విమర్శించారు. ఆర్టీసీ కార్మికులకు గుర్తింపు సంఘ ఎన్నికలు నిర్వహించకపోవటం సరైంది కాదన్నారు. ఆర్టీసీలో కార్మిక సంఘాలపై ఆంక్షలను వెంటనే ఎత్తివేసి తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ కార్మికులంతా చైతన్యవంతులై ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్రంలోని అన్ని డిపోల వద్ద జరిగే ధర్నాలను జయప్రదం చెయ్యాలని కోరారు. కార్యక్రమంలో సీఐటియు నాయకులు అద్దంకి నరసింహ, మరగుని నగేష్, కె నరసింహ, శివ, శంకరమ్మ తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ డిపోలో కరపత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఆర్టీసీలో ప్రజాస్వామ్య హక్కులు లేకుండా పోయిన పరిస్థితి ఉంది. ట్రేడ్ యూనియన్ సంబంధించిన కార్యకలాపాలకు అనుమతించకుండా కార్మికుల్ని కట్టుబానిసలుగా చేస్తూ పనిభారం పెంచుతూ రావాల్సిన సౌకర్యాలు కల్పించకుండా వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం ఈ యొక్క ఆర్టీసీలో ఎన్నికల్ని రద్దు చేసి, గుర్తింపు ఎన్నికలు రద్దు చేసి ప్రజాస్వామ్య హక్కులు లేకుండా చేసిన పరిస్థితి ఉంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ప్రజలకు స్వేచ్ఛ ఉంటుంది అనుకున్నాం. అదే నియంతృత్వ పోకడలు కనబడుతున్నాయి కాంగ్రెస్లో కూడా. ఇప్పటికి కూడా ఇంకా వీళ్ళకు గుర్తింపు ఎన్నికలు నిర్వహించకుండా, ఎన్నిక సంఘ కార్మిక సంఘాలను అనుమతించకుండా చేయడం అనేది సరైంది కాదు. ఇప్పుడు మళ్ళీ సంక్షేమ వెల్ఫేర్ బోర్డు సభ్యులని మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా నియమించింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. ఈ రేపు పంతొమ్మిదో తారీఖు నాడు అన్ని డిపోల ముందు సిఐటియు ఆధ్వర్యంలో మిగతా కార్మిక సంఘాలు అన్నిటి కలుపుకొని ఇక్కడ ధర్నా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కార్మిక సంఘాలని అనుమతించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వం విలీనం చేస్తామని చెప్పింది, దాని అతిగతి లేని పరిస్థితి ఉంది. తర్వాత పనిభారం పెరిగింది, ఈ యొక్క ఉద్యోగుల సంఖ్య తగ్గి పనిభారం పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్కరికి డ్యూటీలు అదనంగా పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ రెండు మూడు గంటలు అదనంగా చేయిస్తున్న పరిస్థితి ఉంది. తర్వాత ఇది రావాల్సిన సౌకర్యాలకు సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన కానీ, పిఎఫ్ ఇతర సంబంధించిన డబ్బులు కానీ ఏవీ రాకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి. వాళ్ళను కూడా ప్రజాస్వామ్యంలో కార్మిక హక్కులు ఉండే విధంగా చూడాలని చెప్పి కోరుతూ మిగతా కార్మిక సంఘాలు అన్నీ కలిసి కూడా నల్గొండ డిపో ముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా పంతొమ్మిదో తారీఖు ధర్నాకు ఈరోజు కార్మిక వర్గాన్ని పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పి కోరుతూ ఉదయం ఐదు గంటల నుంచే కరపత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు సిఐటియు నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీసీలో గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి, అదే రకంగా కార్మికులకు సంబంధించిన హక్కులను కాలరాస్తున్న ఈ ప్రభుత్వం వెంటనే తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి, అదే రకంగా ప్రజల అవసరాలకు అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచాలి, వాళ్ళకు రావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించాలి. అదే రకంగా ఇప్పుడు సొసైటీ అని చెప్పేసి కొత్త పేరు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పారు. గుర్తింపు సంఘం ఎన్నికలు రద్దు చేశారు. మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము గుర్తింపు సంఘం ఎన్నికలు జరుపుతాము, ప్రజాస్వామ్య పద్ధతిలో ఆర్టీసీని పరిరక్షిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవన్నీ కూడా ఏవి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కాలరాస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు జరిపి కార్మికులకు రావాల్సిన ఈఎస్ఐ, పిఎఫ్ ఇతర సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.